కూడా స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. మళ్ళీ తలంబ్రాలు తీసుకొచ్చారు, జీలకర్ర బెల్లం తీసుకొచ్చారు, మళ్ళీ ఇవన్నీ కూడా పుష్పాలు తెచ్చారు. మళ్ళీ సాక్షాత్తుగా రామచంద్ర స్వామి వారి మీద ఉన్నటువంటి భక్తి శ్రద్ధనే ప్రధానం కాబట్టి ఆ సీతారాముల యొక్క కళ్యాణం సేవించుకొని మీరందరూ కూడా తరిస్తారని మనవి చేస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ. మనకి కళ్యాణ మహోత్సవంలో ఒక విశేషమైన శ్లోకం ఉంది. జానక్యా కాలామలంజలిపుటే వ్యామంతర అగాయిత విస్తారాఘవ మస్తకే చ విలసత్కుండ ప్రసూనాయిత స్రస్తాచామల కాయకాంతికలిత యా ఇంద్రనీల ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికా. ఇది ప్రతి దగ్గర కూడా మనకి రామాయణంలో విశేషమైన శ్లోకం. అయితే ఇక్కడ ఈ స్వామివారికి వస్త్రాలు సమర్పించారు. మరి జరిగే కార్యక్రమంలో కన్యాదానం కార్యక్రమాన్ని మనం నిర్వహింపజేసుకున్నాం. అన్ని దానాల్లోకెల్లా కన్యాదానం అనేది చాలా విశేషమైంది. ఒక కన్యాదానం చేసినట్లయితే మన మాతృవంశం తరిస్తుంది, పితృవంశం తరిస్తుంది, మనకు పైన ఉన్నటువంటి పితృదేవతలందరూ కూడా తరించబడతారు. మరి ఇక్కడ సాక్షాత్తుగా ఆ రామచంద్ర స్వామి వారికి మళ్ళీ విశేషమైన రీతిలో ఈ కళ్యాణ మహోత్సవంలో మళ్ళీ మనం అందరం కూడా ఎవరి పక్షాన ఉన్నాం? రామయ్య పక్షాన, సీతమ్మ పక్షాన అంటే ఎక్కడి వైపు ఉన్నాం? అమ్మగారి దిక్కే ఉంటాం. అమ్మవారి వైపు ఉంటేనే మనకు లాభాలు చాలా ఉంటాయి. మనకి ఏం కావాలన్నా కూడా అమ్మనే అడుగుతూ ఉంటాం. కాబట్టి ఇక్కడ మళ్ళీ అమ్మవారి యొక్క ఈ కళ్యాణ సీతమ్మ కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు మనమందరం కూడా కన్యాదాతలం అవుదాం. మళ్ళీ ఇక్కడ నుండి మీ అందరికి కూడా ఈ కన్యాదానం మంత్రాలు చెబుతూ ఉంటాం. అంటే కన్యాదానం చేసినట్లయితే మనకి మాతృవంశం తరిస్తుంది, పితృవంశం తరిస్తుంది, ఆ పైన ఉన్నటువంటి పితృదేవతలు తరిస్తారు. మరి మాతృవంశానాం పితృవంశానాం నరకాడుత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం కన్యాదానం కరిష్యే అంటుంది ఇక్కడ. కాబట్టి ప్రతిదీ కూడా ఆగమ శాస్త్రంలో మళ్ళీ మనందరికీ కూడా ఒక ప్రకారంగా దాన్ని ఏర్పాటు చేశారు మన చిన్నజీయర్ స్వామి వారు. ఒక ఈ కళ్యాణ మహోత్సవ వైభవాన్ని ఏ విధంగా జరపాలో మరి ఇక్కడ ఈ కన్యాదాన మహోత్సవం అనేది విశేషంగా నిర్వహించుకుంటాం. జై శ్రీమన్నారాయణ. ఓం అనానంద వీరస్య ఆదినారాయణ సమాజలోకమధ్యే.
ఇక్కడ స్వామివారికి ఈ కళ్యాణ మహోత్సవం లోపల మళ్ళీ మంగళ అష్టకాలు అని చెప్పేసి ఉంటాయి. అంటే రాముడికి మంగళం అవుగాక అని చెప్పేసి 8 శ్లోకాలు ఉంటాయి. అవన్నీ చెప్పుకొని వెంటనే కన్యాదానానికి మనం ముందుకు వెళదాం. మళ్ళీ మనం కూడా ఇక్కడ ఆ పెరియాళ్వారు వారు చెప్పారు, ఎవరికి? ఆ విష్ణు వెంకటేశ్వర స్వామికి పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలగోడి నూరాయిరం మల్లాండ తిండోள் మణివన్న. స్వామికి పెరియాళ్వారును సేవించి వారికి ఆశీస్సులు అందజేయడానికి ఆ సాక్షాత్తుగా ఆ విష్ణుమూర్తే ఆ గరుడవాహనం పైన వేంచేసి వచ్చేటప్పుడు ఆ విష్ణుమూర్తి మనకి ఇలా పెరియాళ్వారు వారు చెప్తారని చెప్పిన ఆ పాశురం ఏదైతే ఉందో పల్లాండు స్వామి నీవు బాగుండాలి, మళ్ళీ ఆలయంలోకి వచ్చినప్పుడు నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి అని ఎప్పుడు కూడా అడగకూడదట. పెరుమాళ్ళు బాగుండాలని మనం కోరాలి. కాబట్టి అదే ప్రకారంగా ఇక్కడ పెరియాళ్వారు వారు స్వామివారికి మంగళం పాడారు. ఇక్కడ అదే మనం ఇక్కడ చేసేటువంటి ఈ మంగళ అష్టకాలు చెప్పుకున్నాం. మళ్ళీ అన్ని కూడా సేవిస్తూ మీరందరూ కూడా తరించండి. ఓం నమో వెంకటేశాయ. ఓం సీతారామచంద్ర స్వామి భగవానికి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రగం స్మరామి. గటిబెలం సావరాన సుమూర్తే సావరాన సులగ్నే సావరాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావరాన శ్రీలక్ష్మీ కమలాలయా వసుమతి రామా జగద్రక్షిణి కళ్యాణి సకలేశ్వరీ సరసిజ భాగ్యానుసందాయిని శోభాంగీ విమలేశ్వరీ విమలిని నారాయణీ శ్రీసతి పాయాన్నో భగవాన్ పురాణ పురుష ప్రియాతరా మంగళం. సావరాన సుమూర్తే సావరాన సులగ్నే సావరాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావరాన సత్రత్తాంజన మేకలాంగడిదనే ఆరాంసకంఠేశ్వరాన్ దివ్యదత్తగిరీడోపిడికరై దేవాదిభిర్వందినః కస్తూరీగణ సారకుంకుమల పట్టస్థలోద్భాసితం పాయాన్నో భగవాన్ పురాణ పురుష ప్రియాతరా మంగళం. సావరాన సుమూర్తే సావరాన సులగ్నే సావరాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావరాన వేదవ్యాస పరాశరోజకముని ప్రహ్లాద రుక్మాంగద విశ్వక్సేన పీఠాఖ్యానవాన్ శ్రీవైనదేయాలయ వేదైర్భాగవతోత్తమై ప్రతిదినం సమస్తూయమానోత్సకం పాయాన్నో భగవాన్ పురాణ పురుష ప్రియాతరా మంగళం. సావరాన సుమూర్తే సావరాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావరాణ శ్రీరామానుజ భట్టరార్య శ్రీ షడగోపానంద సంకర్షణ శ్రీ సౌదర్శన పాంచజన్య వరదాచార్య సదా వైష్ణవాః వేదైర్భాగవతోత్తమై ప్రతిదినం సమస్తూయమానోత్తకం పాయాన్నో భగవాన్ పురాణపురుష కుర్యాత్తరా మంగళం. సావరాన సుమూర్తే సావరాన లక్ష్మీ సావరాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావరాన సద్రత్నాంజలి మేఘలాంగిడితడే ఆరాంసగండేశ్వర దివ్యదత్తగిరీటోపిడికలై దేవారిభిర్వందిత కస్తూరీగల సారకుంకుమల పచ్చత్తలోత్పాదితం పాయాన్నో భగవాన్ పురాణపురుష కుర్యాత్తరా మంగళం. సావరాన సుమూర్తే సావరాన సులగ్నే.
రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ.
సంపూర్ణ సకల ఫలమాప్యర్థం.
నారాయణుడు మీ అందరూ కూడా చెప్పండి. దశపూర్వేషాం అందరు చెప్పాలి గట్టిగా, మీ అందరికి పుణ్యం వస్తుంది. కన్యాదానంలో ఈ మంత్రం చాలా విశేషమైంది. దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మమ మాతృవంశానాం పితృవంశానాం నరకార్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం హరే సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య పద అవాప్యర్థం చ శ్రీ లక్ష్మీనారాయణ ఉద్దిశ్య శ్రీ సీతారామచంద్ర స్వామినః తిరుకల్యాణ మహోత్సవం గత్వేన కన్యాదానం అహం కరిష్యే. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణైః యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయ విశ్వంబరాः సర్వభూతాः సాక్షిణः సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం కారణాయ why కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్చామి. ధర్మ అర్థ కామ్య మోక్ష సిద్ధయే సాలంకృత హిరణ్యోడక కన్యా మహాదానం తుభ్యమహం సంప్రదదే నమమ. ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరితవ్యః. ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరామి. కన్యాదాన సమయే గోదాన భూదాన హిరణ్యదాన సువర్ణదాన తుభ్యమహం సంప్రదదే నమమ. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే. కన్యాదాన సమయే.